దైవ మర్మములు సహోదరుడు సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవమర్మములు మే ఇరవై తొమ్మిది నేను నేర్పరైన శిల్పకారుని వలె పునాది వేస్తని వేయబడినది తప్ప మరి పునాది ఎవడునూ వేనేరడు ఈ పునాది ఏసుక్రీస్తే మొదటి కొరింతి మూడో అధ్యాయము పది పదకొండు వచనములు యుద్ధములో దావీదును తన ప్రజలను సంపాదించిన కొల్లసము దేవుని మందిర పని కొరకై వారు ప్రతిష్ఠించిరి మూడవ దైవ నియమము దేవుడిచ్చిన ఏర్పాటును నెరవేర్చుటకు కావలసిన సామాగ్రిని సమకూర్చుట దేవుని మందిరమునకు అవసరమైన సామాగ్రిని తెచ్చు ఆధిక్యత మనం కలిగి ఉండునట్లు దేవుడు మన జీవితంలోనికి యుద్ధములను అనుమతించును దావీదు మందిరం కొరకైన స్థలమును కనుగొని నమూనాను పొంది సామగ్రిని సిద్ధపరిచిన తర్వాత దానిని నిర్మించుట కొరకై నేర్పరైన శిల్పకారుడు అవసరమైన దేవుడు సొలములను కోరుకున్నప్పుడు తనకు జ్ఞానము దయచేయమని సొలమును దేవుని ప్రార్థించను మొదటి రాజులు రెండవ అధ్యాయం పన్నెండవచ్చనం మూడో అధ్యాయం పదకొండవచ్చనం మూడవ అధ్యాయం ఐదవ వచ్చినం తొమ్మిదో వచనం ఆ విధానంలో జ్ఞానము గల శిల్పకారుడుగా సొలమును కాగలిగాను దేవుని కార్యం సమాధానకరముగా కొనసాగలనైనా అపోస్తుల దర్శనము అనుభవము కలిగిన మనుషులు అవసరం దేవుని పని కొరకై ఆయన అన్ని రకముల పనివారులు అవసరతను కలిగి ఉన్నాడు ప్రపంచంలోని అన్ని భాగముల నుండి నేర్పరులైన పనివారు ఆయనకు అవసరమే అప్పుడే పని ఎంతో నిరాటంకముగా కొనసాగలదు పెద్ద పెద్ద రాళ్ళను విస్తారమైన కలపను గొప్ప దూలములను వారు ఆ మందిరమును కట్టుటకై ఉపయోగించినప్పటికీ ఏ పనిముట్టు శబ్దమైననూ ఆ దేవాలయంలో వినిపించలేదు దేవుని పని పరిపూర్ణ ఐక్యతతో నెమ్మదిగా నిరాటంకముగా కొనసాగవలననచో దేవుని ఏర్పాటును ఎరుగుట అత్యవసరం మందిరమును నిర్మించుట ముగిసిన తర్వాత సులమును ప్రార్థించాను ఆయన ప్రార్థించుట ముగించగానే దేవుని అగ్ని దహన బలులను బలులను దహించి దేవుని మహిమ ఆ మందిరమును నింపెను పని ముగించబడినప్పుడే మనం కూడా ఆయన మహిమను చూడగలం ముగించబడని పని దేవుని మహిమార్థమై ఉండదు దేవుడు తన ప్రజలకు తన్ను తాను బయలుపరచుకున్న వలన ఉద్దేశంతోనే దావీదును సియోనుకు తీసుకొని వచ్చాను ప్రైజ్ ద లాడ్